రాజ్దీప్ సర్దేశాయ్ వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిది, టీడీపీ అధినేతది, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఇంటర్వ్యూలు తీసుకున్నట్టున్నారు. మరి ముగ్గురితో కలిసిన ఫొటోస్ ఉన్నాయి. అంటే జగన్ గారిని తాను చేసిన ఇంటర్వ్యూ అనేది ఒక ఏమంటారు దాన్ని కాసంత రిలీజ్ చేశారు. ఈరోజు రాత్రి 10:30కో ఇప్పుడు అది అంటే రిలీజ్ అవుతుందట మొత్తం. 29వ తేదీ ఏప్రిల్ రాత్రి 10:30కి ఏమో రిలీజ్ అవుతుందని చెప్పి అంటున్నారు. ఇంకా చంద్రబాబుది ఆల్రెడీ అప్పుడే కొన్ని కొన్ని చంద్రబాబు గారి వాగ్దాటి ఆల్రెడీ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఏదో అంటున్నారు అబ్బా, because of Jaganmohan Reddy he supported Jaganmohan Reddy అనేదో అంటున్నారు, బాగా వైరల్ అవుతుంది. But apart from all, Jaganmohan Reddy గారు ఆ ఇంటర్వ్యూలో మాట్లాడిన కొన్ని మాటలు వచ్చాయి కదా, సూపర్, చాలా బ్యాలెన్స్డ్గా, చాలా హుందాగా, చాలా ప్లెజెంట్గా, చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. ప్రతి ప్రశ్నకు క్లియర్గా. బీజేపీతో మీకున్నటువంటి ఏంటి పొత్తు, ఎలాంటి స్టాండ్ ఉంటుంది, ఎలాంటి రిలేషన్ ఉంటుంది అని రాజ్దీప్ సర్దేశాయ్ అడిగిన ప్రశ్నకు చాలా క్లియర్ కట్గా జగన్ చెప్పిందంటే, నన్ను అడుగుతావేంటి రాజ్దీప్, అది వెళ్ళి పొత్తు పెట్టుకున్న చంద్రబాబును కదా అడగాలి అని అంటే, వాళ్ళు ఏపీ డెవలప్మెంట్ కోసం పెట్టుకున్నారంట అంటే, మరి నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా భారతదేశ ప్రధానమంత్రితోటి అవసరమైనంత వరకు మేము అప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య సంబంధం కానీ మాది పొలిటికల్ సంబంధం కాదు కదా. పొలిటికల్ సంబంధం పెట్టుకునేది వాళ్ళు, వాళ్ళ మధ్య బంధం ఏందో వాళ్ళ మధ్య పొత్తు ఏందో పోయి వాళ్ళని కదా అడగాలి సార్ రాజ్దీప్ అని చెప్పి చెబుతూ, మరి మీ సిస్టర్ షర్మిల ఏమన్నా కనుక వైఎస్ రాజశేఖర గారి లెగసీని ఏమంటారు అంటే దించేయడము, దాన్ని తక్కువ చేయడము, లేకపోతే మీకేమన్నా ఆ ఇంపాక్ట్ పడడము ఏమైనా ఉంటుందా అనుకున్నప్పుడు మాత్రం చాలా క్లియర్ కట్గా సమాధానం చెప్పారు. ఆమె పోటీ చేసినందుకు నాకేమీ హర్టింగ్గా లేదు, నాకేమీ ఇబ్బందిగా లేదు, కానీ డిపాజిట్ కూడా తెచ్చుకోలేదు, చాలా తక్కువ ఓట్లకే పరిమితం అవుతుంది అని, అది హర్టింగ్గానే ఉంటుంది. బట్ ఓపెన్ సీక్రెటే, చంద్రబాబు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ద్వారా షర్మిలని ప్రయోగించాడు. ఇప్పుడు నేను ఒక చంద్రబాబుతోనే ఫైట్ చేయట్లేదు, చంద్రబాబుతో చేస్తున్న దత్తపుత్రుడు కదా, ఇంకా కూటమితోటి బీజేపీ అని ఇంకా వీళ్ళందరితో కూడా కలిసి చేస్తున్నాను. రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు ప్రయోగించారు అని చెప్పి షర్మిల గారి మీద అయితే డైరెక్ట్ కమెంట్స్ చేశారు. రాజ్దీప్ మళ్ళీ అప్పుడు మరోసారి దాన్ని నొక్కారు, అంటే నొక్కి ఒక్కానించడం. అంటే ఇప్పుడు మీరు చాలా సీరియస్ అలిగేషన్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి మీద అంటే, ఎస్ ఇది అందరికీ తెలిసిందే కదా, వాళ్ళే కదా ప్రయోగించింది. ఆమె పోటీ చేసినందుకు నాకేం బాధ లేదు, కానీ కనీసం డిపాజిట్ కూడా తెచ్చుకోలేకుండా చాలా తక్కువ ఓట్లు తెచ్చుకుంటుంది కదా అన్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే కమెంట్ చేశారు. మొత్తం మీద అయితే రేవంత్ రెడ్డి మీద అయితే డైరెక్ట్ కమెంట్సే చేశారు తెలంగాణ చీఫ్ మినిస్టర్ మీద. మరి దానికి తెలంగాణ చీఫ్ మినిస్టర్ కూడా ఓవరాల్ ఇంటర్వ్యూ బయటకు వచ్చిన తర్వాత స్పందిస్తారా ఏంటా అన్నది చూడాలి. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించడం ఈ షర్మిల ఎపిసోడ్లో ఇప్పుడే అనుకుంటా ఫస్ట్. వెరసి మొత్తం మీద అయితే చాలా బ్యాలెన్సింగ్గా, చాలా నీట్గా, చాలా క్లియర్గా మాట్లాడినట్లే ఉన్నారు. ఆ బయటకు రిలీజ్ అయిన ఆ ప్రకారం అయితే ఫుల్ ఇంటర్వ్యూ చూసిన తర్వాత చూద్దాం ఏ ఏ ఏ అంశాల మీద మాట్లాడారు అని.